రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రాష్ట్రంలో ఏం జరిగిందంటే, తెలుగుదేశం పార్టీ శ్రేణులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకుల్ని, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని బండబూతులు తిట్టేవాళ్ళు. ఇంక నోటికి చెప్పలేని విధంగా తిడితే వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైనా తిట్టినా వాళ్ళని ఎందుకు అట్లా తిడతావు ఇదని వీళ్ళు కూడా సీరియస్ రియాక్షన్ ఇచ్చినా, లేదా వాళ్ళని కొట్టినా అదిగదిగో రౌడీ పార్టీ అదిగదిగో ఐదని ఈ తిట్టింది పక్కకు జరిపి పూర్తి స్థాయిలో ఇదొక్కటే హైలైట్ చేసుకుంటే మీడియా ఇవన్నీ చూపించేవాళ్ళు. ఫస్ట్ బోసిడిగా తిట్టింది పట్టాభి, కానీ మీడియా ఏం చూపించింది ప్రొజెక్షన్, జనాలకి ఏం తీసుకెళ్లారు? నిజం ఇట్లాంటి ఘటనలు కోకొల్లలు కోకొల్లలు. అటువంటి ఘటనలో ఇంకొకటి ఇది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆ ప్రాంతంలో జరిగింది ఈ వీడియో. ఈ వీడియోలో ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఒక పిల్లవాడు జగన్మోహన్ రెడ్డి గారిని అమ్మ నా బూతులు తిడుతున్నాడు. వినండి, వీడియో కూడా చూపిస్తాను నేను. కాకపోతే కొంచెం వాయిస్ అనేది మ్యూట్లో ఉంటుంది, అంటే అతను తిట్టే దగ్గర పూర్తి స్థాయిలో వాయిస్ అనేది మ్యూట్లో ఉంటుంది, కానీ మనకు బూతులు అనేవి క్లారిటీగా అర్థమవుతూ ఉంటాయి పూర్తి స్థాయిలో. నేను కూడా చెప్పడానికి కూడా కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారిని నేను అంత అభిమానించే నాయకుడిని అట్లా బూతులు తమ్నేల్ మీదో లేకపోతే ఇట్లా ఆయన తిట్టింది నేను ఇక్కడ చెప్పడం కూడా నా మనస్సాక్షికి ఇష్టం లేదు. Because అసలు ప్రజాస్వామ్యంలో ఎవరిని బూతులు తిట్టకూడదండి, అంత అవసరమే ఉంది. చంద్రబాబు నాయుడు గారినైనా, లోకేష్ గారినైనా, ఇటు పక్క చూస్తే పవన్ కళ్యాణ్ గారినైనా, లేకపోతే ఇంకొకరిని ఇంకొకరినైనా విమర్శిస్తే విమర్శించండి, ఇంతలా బూతులు తిట్టాల్సిన అవసరం అయితే లేదు. ఒకసారి ఈ వ్యక్తి ఏం బూతులు తిట్టాడో చూడండి.
మన మే నెలలో నరికిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, అమ్మాయి గారు అంటే నవ్వుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి అదే జగన్ గాడు సీఎం అయిన తర్వాత మూడు వేలు పెన్షన్ ఇస్తా అన్నాడు. ఇచ్చినావు రాని మూడు వేలు పెన్షన్
చూడండి ఎంత మాట అన్నాడు.
రెండు వందల యాభై రూపాయలు పెంచినావు పెన్షన్. అసలు మనిషివా పశువు అని నాకు అర్థం అవట్లేదు. జిల్లాకు వైన్ షాప్ అంటున్నావు, ఐదో తరగతి స్కూల్ పిల్లలకి పదిహేను వేలు అంటున్నావు, ఆ ఎనిమిదో తరగతి ఐదు దాటితే పద్దెనిమిది వేలు అంటున్నావు. ఎనభై ఐదు వేల కోట్లు లోటు బడ్జెట్ ఉంది. ఎట్లా నీకే పిచ్చుకుక్కం కలిసింది రా? పాదయాత్ర తిరిగినప్పుడు రోడ్లన్నీ తిరిగి కదా నడుచుకుంటా, పిచ్చుకుక్కం కలిసిందా నిన్ను? అలా కోరుతావర్రా, నాకు అర్థం కాదు. నువ్వా రాష్ట్రాన్ని నూట యాభై ఒక్క మంది ఉన్నా సరే ఎంట్రు కూడా పీకలేరు మీరు. ఇక వెంట్రుక ఇది ఇది కూడా పీకలేరు. అర్థమైందా? జగన్మోహన్ రెడ్డి గాని అని నీకు సవాల్ చేస్తా ఉన్నా నేను. ఇదే ఆరో నెల, సారీ ఇప్పుడు మొన్న ఐదో నెల కదా నువ్వు గెలిచావు. వచ్చి సంవత్సరం ఐదో నెలల వరకు నువ్వు ఇదే కంటిన్యూ చేసుకెళ్ళి ప్రజలు నిన్ను. నేను పక్క మొన్న మీసం గీయించుకున్నాను, మళ్ళీ ఇంకోసారి కూడా గీయించుకుంటాను, అరగుండు గీయించుకుంటాను. ఓకేనా? నువ్వు రాష్ట్రానికి ముఖ్యమంత్రి.
ఆడెవడండి అనిల్ కుమార్ యాదవ్. అసలు ఆడి మినిస్టర్ కింద సేకరిస్తుంది ఇక్కడి నుంచి ఏరియా మొత్తం ఖాళీ ఆడికి. ఆడు ఆడు కర్మగాలి ఆంధ్రప్రదేశ్ దరిద్రం దగ్గరకు వచ్చి మీద ఎమ్మెల్యే తప్ప మినిస్టర్ అయ్యాడు తప్ప. ఆడెవడో మా కొల్లవాడు కదా, ఆ గొర్రెలు కాసుకోలేడు, గేదె దిక్కులేదు అడిగి గొర్రెలే కాసుకోలేడు. అనిల్ కుమార్ యాదవ్ అట. ఏయ్ నిన్నే కబడ్దార్, ప్రజలు నిన్ను
ఆ బూతులు మనకి మౌత్ని బట్టి మనకు అర్థమవుద్ది, మౌత్ రియాక్షన్ బట్టి, పెదాల కదలికను బట్టి.
బోషడికే. ఓకే, మళ్ళీ ఇంకో వీడియో పెడతాను. జై చంద్రబాబు, జై జన్మభూమి, జై ఆంధ్రప్రదేశ్, జై చంద్రబాబు.
దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొడతారు అతన్ని. ఇది అప్పుడు జరిగింది. ఈ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఐటీడీపీ వాళ్ళు ఏం చేశారంటే, ఇది చంద్రబాబు నాయుడు గారి పేరు ఆయన కుమారుడికి పెట్టుకున్నారు. ఆ కుమారుడి పేరు చంద్రబాబు అని పెట్టడానికి ఈ వైసీపీ నాయకులు అక్కడ ఉన్న వాళ్ళు అతన్ని పిలిచి యాదవ కులానికి చెందినటువంటి వ్యక్తిని కొట్టారు ఐదు అని చెప్పి మాట్లాడతారు. కానీ ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే, ఆ వీడియోలో కొట్టేటప్పుడు ఏం మాట్లాడుతున్నావు ఐదు అని చెప్పి, అట్లా మాట్లాడటం తప్పు కదా, ఇంకొకసారి మాట్లాడతాం అని క్లియర్ కట్గా అతను కొడతారు.
రమేష్ గారికి, కొడాలి నాని గారికి, అనిల్ కుమార్ యాదవ్ గారికి క్షమాపణ కోరుతున్నాను సార్. తప్పు అయిపోయింది సార్. గొల్లబాబురావు గారికి తప్పు అయిపోయింది సార్. క్షమాపణ కోరుతున్నాను సార్. ఈ క్షమి తప్పు క్షమించండి సార్.
ఇది మీకు అర్థమైంది కదా, ఆ బూతులు తిట్టిందని కొట్టారు. ఇప్పుడు ఏం జరిగిందంటే, లోకేష్ గారు ఇప్పుడు ఆ వీడియో విపరీతంగా వైరల్ అయింది. ఇప్పుడు వైరల్ చేస్తున్నారు, ఇతను కొట్టారు ఐదు అని చెప్పి వైరల్ చేస్తే వెంటనే లోకేష్ గారు దీని మీద సీరియస్గా యాక్షన్ తీసుకోండి ఐదు అని చెప్పి వెంటనే సంబంధిత ఎక్కడైతే ఈ అనకాపల్లి ఆ ప్రాంతంలో జరిగినట్టుంది ఇది, ఆ ఏరియా వాళ్ళకి చెప్పడం జరిగింది. చెప్పడంతో ఆ పోలీసు వారు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసేసి ఎవరైతే ఆ దాడిలో పాల్గొన్నారో, దాడులనే ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు, దయచేసి అది ఎవరూ చేయొద్దు. దాడులనే మంచి పద్ధతి కాదు, అది ఎవరు చేసినా కూడా. మన గోరంట్ల మాధవ్ గారు దాడి చేయబోయినా మనం ఖండించాం, కానీ మాట్లాడే ముందు హద్దు అదుపు ఉండాలి. ఇప్పుడు ఏం జరిగింది, వెంటనే లోకేష్ గారు చెప్పగానే అరెస్ట్ చేయడంతో చింతకాయల అయ్యన్న పాత్రుడు గారి కుమారుడు, ఆయన పేరు విజయ్ ఏదో ఉంది, ఆయన కూడా వెంటనే లోకేష్ గారు ఇటువంటి వాటి మీద సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి అని ఆయన ట్వీట్ పెట్టారు. విషయం ఏంటంటే తిట్టడం తప్పు కదా, దాని మీద దాని మీద కూడా చర్యలు తీసుకోండి అనేది ఇక్కడ నా పాయింట్. తిట్టడం కూడా తప్పు కదా. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి శ్రేణులు అప్పుడు తిట్టారు, నాలుగేళ్ల క్రితం తిట్టారు, పదేళ్ల క్రితం తిట్టారు, అది ఇది అని చెప్పి ఇప్పుడు తీసుకొచ్చి కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయించారు. సాక్షాత్ అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని అమ్మ నా బూతులు తిట్టారండి, మరి దాని మీద కేసు ఏది? మరి దాని మీద కూడా పెట్టొచ్చు కదా. ఇక్కడ పాయింట్ అది. అంటే మీ మద్దతు ఉందా లోకేష్ గారు? మీరు సీరియస్ అనేది కొట్టారు అనే దాని మీద చూసారు, ఓకే ఫైన్, కొట్టారు, కేసు పెట్టడం తప్పులేదు, హండ్రెడ్ పర్సెంట్ కొట్టడం దాడులు చేయడం మంచి సంస్కృతి కాదు. ఇప్పుడు పూర్తి స్థాయిలో ఈ వ్యక్తిని అంతలా బూతులు తిట్టారు కదా, జగన్మోహన్ రెడ్డి గారిని అంత పెద్ద మాట అనొచ్చా?
ముఖ్యమంత్రి గారిని పట్టుకున్నప్పుడు మరి ఆ వ్యక్తి పైన ఇప్పుడు ఏమి మాత్రం చర్యలు తీసుకుంటారు? మీ మద్దతు ఉన్నట్టే కదా, మీ ఐటీడీపీలో మీ మద్దతు ఉన్నట్టే కదండి ఇటువంటి. చెప్పండి, మీరు సీరియస్ అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అరెస్ట్ చేస్తే రేపొద్దున ఇదే మళ్ళీ ఈ వీడియో తీసుకొచ్చి మళ్ళీ అతని మీద మళ్ళీ అప్పుడు చర్యలు తీసుకుంటారు కదా. ఏదేమైనా లోకేష్ గారు, మీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని దెబ్బకొట్టడానికి ఎంతో ప్రయత్నం చేస్తాం, కొట్టండి, తీసుకుంటాం. రేపు టైం మారిపోద్ది, రోజు ఒకలాగా ఉండదు. ఆ టైం మారే రోజు అందరూ గ్రహిస్తారు ఏమైంది ఏందని. ప్రజలు కూడా పూర్తి స్థాయిలో గ్రహించండి. సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ హద్దు దాటి ప్రవర్తిస్తున్నప్పుడు ఒక వ్యక్తిని ఇంకో వ్యక్తిని ఇట్లా టాలరేట్ చేసుకుని టార్గెట్ చేసుకుని వెళ్ళిపోవడం ముందు వ్యక్తి, ఇది మంచి పద్ధతి కాదు.